హాయ్ అండి, welcome to Telangana Pilla Vlogs. చాలా రోజులైంది కదా వీడియో అయితే పోస్ట్ చేసి. ఈరోజు వచ్చేసి అయితే మంచి వ్లాగ్ తోటి అయితే నేను వచ్చేసానండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా కానీ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ నేనైతే మంచి షాపింగ్ అయితే చేశానన్నమాట. ఎవరి గురించి అంటే మనందరి కోసం. అంటే చాలా అంటే చాలా మంచి ఆఫర్స్ ఉన్న ఒక షాపింగ్ మాల్ అయితే నేను చెప్పేస్తాను. మంచి కలెక్షన్ అయితే ఉన్నాయండి. ఇంత మంచి కలెక్షన్ ఇంత రీజనబుల్ ప్రైస్కి వస్తాయనుకోలేదు. చాలామంది హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే మంచి షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ ఉందో లేదో కూడా నాకైతే తెలీదు. ఒకసారి ఆన్లైన్ ఫెసిలిటీ ఉందో లేదో ఈసారి వెళ్ళినప్పుడైతే నేను కంపల్సరీగా షేర్ చేస్తాను. అండ్ రివ్యూస్ అనేది చూపించే ముందు ప్లీజ్ కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే ఇప్పటి వరకు ట్రెండ్స్ కానీ, లేదా అన్లిమిటెడ్ కానీ, లేదా బ్రాండ్ ఫ్యాక్టరీ కానీ, మ్యాక్స్ కానీ ఇవన్నిట్లో అయితే ఎప్పుడైనా కానీ షాపింగ్ చేసినప్పుడు పిల్లలకి కొంచెం వెస్ట్రన్ వేర్లో బడ్జెట్లో రావాలి అంటే చాలా అంటే చాలా మంచి ఆఫర్స్ ఉండాలి అని చెప్పేసి నాకు ఒక ఆలోచన ఉండేది. అండ్ తక్కువ కాస్ట్లో మంచి క్వాలిటీ ఉన్నవి కూడా ఉండాలని చెప్పేసి అనుకునేదాన్ని. అండ్ నాకైతే మంచి బడ్జెట్లో అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఈ కలెక్షన్ అయితే దొరికిందనమాట. ఇదనమాట కలెక్షన్ అయితే నేను తీసుకున్నవి. నేను చూపిస్తాను ఒక్కొక్కటిగా అన్నీ, ఎక్కడ తీసుకున్నాను, ఏ షాప్లో తీసుకున్నాను అన్నీ మెన్షన్ చేస్తానండి. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ కలెక్షన్లోకి అయితే వెళ్దాము. మంచి మంచి కలెక్షన్ అయితే నేను ఈ వీడియోలో చూపిస్తానండి.
నేనైతే షాపింగ్ చేసింది ఒక్కొక్కటిగా నేనైతే అన్నీ చూపిస్తానండి. అండ్ అన్నీ ఇవన్నీ ఎలా ఉన్నాయో కూడా ఒకసారి ఏది నచ్చిందో కూడా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసేయండి. అండ్ మేము తీసుకున్నానా లేదా అనే డౌట్ కూడా అవసరం లేదు. విత్ స్టిక్కర్తో సహా నేనైతే చూపిస్తాను. ఇదైతే మామూలుగా రెగ్యులర్గా పిల్లలకి వేయడానికి రెగ్యులర్ ప్యాంట్స్ అన్నమాట. ఇది లావెండర్ కలర్ అండి. త్రీ టు ఫోర్ ఇయర్స్ పాపకి తీసుకున్నాను. ఇది జస్ట్ మీకు ఎంత కాస్ట్ పడిందంటే వన్ నైంటీ నైన్. దీనికి ఆఫర్ కూడా ఇచ్చారు, వన్ ఎయిటీ నైన్ పడిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ ట్రెండ్స్ కానీ మ్యాక్స్ కానీ ఇవన్నీ మనం ఆలోచించుకుంటే దానికన్నా బెటర్ క్వాలిటీ అనమాట. సూపర్గా ఉంది. ఇది నేను ఒక రెగ్యులర్గా ప్యాంట్ అయితే తీసుకున్నాను పాపకి.
ఇంకొకటి నేను చూపిస్తాను, వెస్ట్రన్ టాప్స్ అన్నమాట. ఇవి మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే లైట్గా సెల్ఫ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో ఇప్పుడు చూడండి. ఇది మనకి మెంతి ఎల్లో అనమాట. లెమన్ ఎల్లో కనిపిస్తుంది కానీ మెంతి ఎల్లో. ఇలా సెల్ఫ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. ఇక్కడ చూసుకోండి, బోట్ నెక్ టైప్లో ఇచ్చారు. హ్యాండ్స్ కూడా మనకి ఇలా ఇచ్చారనమాట. మనకి ఇది ఏంటంటే కొంచెం స్టమక్కి పైకి ఉంటుందండి. కింద స్కర్ట్ వేసుకున్నా కానీ జీన్స్ వేసుకున్నా కానీ పిల్లలకి చాలా బాగుంటుంది. ఇలాంటి టాప్స్ అయితే నాకు కావాలని ఉండే పిల్లల కోసము, కానీ దొరకలేదనమాట. ఎక్కడ వెళ్ళినా కానీ ఫుల్ టీ షర్ట్స్ దొరికేవి, కానీ ఇదైతే ఈసారి హాఫ్ టీ షర్ట్ అయితే నాకు దొరికిందనమాట. ఇది ఒకటి తీసుకున్నాను. ఇదైతే జూడియోలో అనమాట. ఇవన్నీ నేను జూడియోలో షాపింగ్ అయితే చేశాను. జూడియోలో చాలా బాగున్నాయండి అండ్ బెస్ట్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇది టూ నైంటీ నైన్. దీని వర్త్ అయితే పెట్టొచ్చండి. Almost two fifty rupees worth తోటి మనము నార్మల్ టీ షర్ట్స్ తీసుకునే బదులు ఇలా కొంచెం వెస్ట్రన్ టైప్లో తీసుకుంటే జస్ట్ టూ ఎయిటీ నైన్ పడిందనమాట. ఇది మనకి టెన్ రూపీస్ అయితే ప్రతి దాంట్లో డిస్కౌంట్ అయితే వస్తుంది. ఫస్ట్ పర్చేస్ చేసిన వాళ్ళకా లేదా తెలీదు, కానీ బిల్ అయితే అస్సలు ఇవ్వలేదండి. నెక్స్ట్ ఇది ఇది లైట్ ఎలాచీ కలర్లో ఉందన్నమాట. ఎలాచీ షేడా పిస్తా షేడ్ అంటారు దీన్ని, దాంట్లో ఉందన్నమాట. చూసుకోండి. ఇదైతే మనకి ఇక్కడ మొత్తం ఈ విధంగా నెక్ అయితే ఇలా ఇచ్చేసారు. ఇది ఎందుకు ఇచ్చారో నాకైతే ఇంకా అర్థం కావట్లేదు. ఇవి ఎందుకు ఇచ్చారో అంటే ఎలాస్టిక్ ఒకవేళ ఏమన్నా జారితే సెట్ చేసుకోవడానికి ఇచ్చారా లేదా తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ హ్యాండ్స్ దగ్గరనైతే ఇలా ఎలాస్టిక్ ఇచ్చేసారు. ఇలా కొంచెం బుంగ హ్యాండ్స్ లాగా వచ్చే విధంగా చేశారనమాట. ఇక్కడ కూడా మనకి ఈ విధంగా హ్యాండ్స్ ఇచ్చారు. ఇది కూడా మనకి హాఫ్ అనమాట, హాఫ్ టీ షర్ట్. ఇక్కడ మనకు కొంచెం టైట్గా ఉండడానికి ఇలా ఎలాస్టిక్ ఇచ్చారు. చాలా బాగుంది ఇది కూడా. అందుకనే పాపకైతే ఫుల్ హ్యాండ్స్కి వచ్చేస్తుంది ఇది. సో ఇది ఒక టాప్ తీసుకున్నాను. ఇది త్రీ నైంటీ నైన్. మనకి ఇది వచ్చేసి త్రీ ఎయిటీ నైన్ ఏమో పడింది అనమాట. క్వాలిటీ అయితే ఆసంగా ఉంది. ఇది క్రష్ ఫ్యాబ్రిక్ అండి. క్రష్ ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉందన్నమాట. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఇది ఒక టీ షర్ట్ బ్లాక్ అనమాట. ఇది కూడా చాలా స్మూత్గా ఉన్నది. రెగ్యులర్ ఫ్యాబ్రిక్ అండి ఇది కూడా.
ఇది మనకి ఇది కూడా జూడియోలోనే one seventy nine, just one sixty nine ఏమో పడింది. ఇదొకటి. దీని మీదకైతే మ్యాచింగ్ ఈ ప్యాంట్ అయితే తీసుకున్నాను. మొత్తం ఫ్లోరల్ లుక్ తోటి వచ్చిందనమాట. ఇది ప్రింటెడ్ అనమాట. వన్ అండ్ హాఫ్ ఇయర్ది తీసుకుంటే సరిపోతుంది. అంటే మనకి లూజ్ త్రీ బై ఫోర్త్ రావాలి కాబట్టి కొంచెం చిన్న సైజ్ తీసుకున్నాను నేను. లూజ్గా ఉంటుంది అండ్ త్రీ బై ఫోర్త్ వస్తుంది అనమాట. జస్ట్ వన్ నైంటీ నైన్ది వన్ ఎయిటీ నైన్ వచ్చేసిందండి. క్వాలిటీ అయితే బాగుందనమాట. ఈ జూడియో వచ్చేసి ఎల్బీ నగర్లో ఉందండి. ఎల్బీ నగర్లో అంటే ఇక్కడ డిజైన్స్ అయితే తక్కువగా ఉన్నాయి, బట్ క్వాలిటీ అయితే బాగుంది అండ్ ప్రైజెస్ కూడా చాలా తక్కువ అనిపించాయి నాకు బయట మ్యాక్స్, రిలయన్స్ ఇవన్నిటితో కంపారిజన్ చేసుకుంటే. ఇది కూడా ఈ విధంగా స్టార్స్ అయితే ఇచ్చేస్తారు. ఇది కూడా ఒక three by fourth pant one ninety nine, one eighty nine వచ్చింది. ఇదైతే మా పాప సెలెక్ట్ చేసుకుందనమాట, వైట్. ఇది వన్ ఫార్టీ నైన్ పడింది. దీనికి ఇది మ్యా ఇది పేర్ చేశాను అనమాట. బాగుంది కదా వైట్ అండ్ బ్లాక్ అని. ఇంకోటి వచ్చేసి pure white, white orange combination and light lavender combination అనమాట. ఇది ఇక్కడ మనకి పీకో ఇచ్చేసారు చూడండి, ఇలా పీకో ఇస్తున్నారు కదా. అండ్ ఇది ఒక డిఫరెంట్ డిజైన్ ఉంటుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఇది కూడా హ్యాండ్స్ దగ్గర కూడా ఇలా ఇచ్చారు. దీనికి లైట్ లావెండర్లోనే ఒకటి తీసుకున్నాను. ఇది కూడా త్రీ బై ఫోర్త్ ఈ ప్యాంట్ అనమాట. చాలా బాగుంది. ఇది కూడా రెయిన్బో లాగా ఇక్కడ ఇచ్చేసారు. ఇది ఇది కూడా జస్ట్ వన్ నైంటీ నైన్ పడింది. వన్ నైంటీ నైన్ అంటే వన్ ఎయిటీ నైన్కి వచ్చిందనమాట. ఇవన్నీ చాలా బాగున్నాయండి. నేను జూడియోలో మీకు ఒకసారి చూపిస్తాను. ఇదైతే మా వారి కోసం షార్ట్ అయితే ఒకటి తీసుకున్నాము. ఎంత పడిందో ఇది జస్ట్ వన్ నైంటీ నైన్ అంట. క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉంది అండ్ చాలా బాగుందన్నమాట. మీరు ఒకసారి వెళ్ళి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇవైతే సాక్స్లు జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్ అనమాట. క్వాలిటీ అయితే ఆసమ్గా ఉంది జూడియోలో. ఇవి కూడా మీకు జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. మీకు కావాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు. ఓన్ పర్ఫ్యూమ్ బ్రాండ్స్ అండి. ఇది కూడా జస్ట్ నైంటీ నైన్ రూపీస్.
చాలా బాగుంది ఇది కూడా. ఇక్కడైతే మీకు చూసుకోండి, ఇదొక క్రష్ షర్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. క్రష్ ఫ్యాబ్రిక్ తోటి ఈ విధంగా ఫ్రాక్ అయితే వచ్చింది. ఇది లావెండర్ కలర్ అండి, చాలా బాగుంది. లావెండర్కి పింకిష్ లావెండర్ అంటారు కదా, ఆ లావెండర్ అనమాట. అండ్ చాలా అంటే చా ఇది ఓన్ కలర్ చూసుకోండి, ఇది ఓన్ కలర్, చాలా బాగుంది ఇది క్రష్. అండ్ ఇక్కడైతే స్ట్రెచబుల్ చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్ కూడా ఈ విధంగా వచ్చాయి కదా, ప్లెయిన్గా ఉంది అండ్ డిగ్నిఫైడ్గా ఉంటుంది. ఫుల్ ఫ్రాక్ అనేది నేను తీసుకున్నాను. బ్యాక్కి కూడా ఈ విధంగానే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడల్ అనమాట, ఫ్రాక్ సేమ్, బట్ ఇదైతే ఫ్లోరల్ ఇచ్చేసారు, క్రష్ ఫ్యాబ్రికే. దీనికన్నా బిఫోర్ది కొంచెం రఫ్ ఉంటుంది, ఇదేంటంటే స్మూత్ ఉంటుందన్నమాట ఫ్యాబ్రిక్. ఇది కూడా మొత్తం ఎలాస్టిక్ అనేది ఉంటుందన్నమాట. ఇది కూడా సేమ్ హ్యాండ్స్, బట్ ఏంటంటే ఫ్లవర్స్ డిఫరెన్స్ అనమాట. ఏంటంటే కిడ్స్కి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా కానీ బడ్జెట్లో ఉన్నాయి, ఒకసారి ట్రై చేయండి.
చూసారు కదా, మంచి మంచి ఆఫర్స్ అయితే జూడియోలో ఉన్నాయండి. వెళ్ళండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్ తోటి అయితే స్టార్ట్ అవుతుంది. నేను ఎల్బీ నగర్లో ఉన్న జూడియోకి అయితే వెళ్ళాను. మీరు కావాలనుకుంటే జూడియో ఎక్కడున్నా కానీ చూసి వెళ్ళండి. మీ ఏరియాలలో జూడియో ఉందో లేదో నియర్ బై సెర్చ్ చేసి వెళ్ళండి. బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయి. ఇవే కాదు, జస్ట్ అమ్మాయిలకు కూడా ఫార్టీ నైన్ రూపీస్ కలెక్షన్ అయితే స్టార్టింగ్ అయితే ఉందన్నమాట. ఫార్టీ నైన్ రూపీస్ కలెక్షన్ అంటే అన్బిలీవబుల్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఫార్టీ నైన్ రూపీస్ నుంచి మనకి ఏ షాపింగ్ మాల్లో కలెక్షన్ అయితే స్టార్ట్ అవ్వదన్నమాట. బట్ జూడియోలో మాత్రం చాలా బాగున్నాయి. ఒక్కసారి వెళ్ళి చూడండి, షాపింగ్ అయితే సూపర్గా సాగుతుంది. ఈసారి నేను జూడియోకి వెళ్ళినప్పుడు అయితే వీడియో అయితే కంపల్సరీగా తీస్తాను, అప్పుడు మంచి కలెక్షన్ చూపిస్తాను. జస్ట్ ఎలా ఉంటుందో కలెక్షన్ అని చెప్పేసి ఒక్కసారి వెళ్ళి చూద్దామని చెప్పేసి వెళ్ళానన్నమాట. సో ఇదన్నమాట వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.